సంప్రదాయం మాత్రం మరుంగ్వా. ఇగే అదేన్ సాటి కట్టెత మందిర్ తయారు కీతల్ బోరే వాసి సూడవల్ మత్తే గిరే నాలుగు సగనా మూర్తింగ్ మందంత. బై ఖరే మాయవేకి ఇగే సూడ్సి కరి కియవచ్చు. బతి మా కోయితురు మావతున్ మాత్రం నేకితున్ మరుంగ్మటు.
మనవల్ తరాల్కును, మా యువకుల్కును తల్గిరి ఉంది సూడ్సి దునియా మొత్తము అరే ఇర్గే గిరి ఇచ్చోర్ కళాకారు మదంతెర్ ఇంజెర్ మెసేజ్ ఉంది దాయర్ ఇంజెర్ సామిన ఉద్దేశం మంత కాబట్టి.
समदी सामी इचोर आशीर्वाद मस्त दोस्तोर, मस्त गुड़ी केंद्र आशीर्वाद चोकोट कीतोर, माक चोकोट दिसंता, इंके सामी देवतल आशीर्वाद वासेर मंतोम सामी।
శ్రీ శ్రీ కినక శంభు స్వామి. ఇది కట్టెత మందిర్ తయారు కీవల్ ఆత ఇత్తెకే, ఈయన కొంచెం చారిధామ్ తిరిసి వాయవల్ ఆత. పేనే పోతా చారిధామ్ తిరినేన్ పేనే పోతా అగ సూడ్సి ఇగ సూడ్సి కట్టుమాండో సొత్తోం పశుపతినాథ్. అగ సుంజి ఇతలుంది జర సూడ్తోన్. సూడ్సి ఇతలే తయారు కియాన ఇంజర్ పేన్ వెహ్తా. మా ఆదివాసి తగ కోయితురుగా ఈతలుంది మందన రా ఇంజర్ వెహ్తా. బోనే వెహ్వ కిర్త బత్తింగే. ఉంది ఈతల్ మందిర్ తయారు కీవల్ ఆత కట్టెత. అది పేన్ వెహ్త అనుభవతనే తయారు కీసెర్ మంతన్. కట్టెత మందిర్ కీవల్ ఆత. మావూరు లోకుర్ గిర్ సూడ్సి ఈతల్ గిరే భక్తి పొర్రొ మందన. జర భక్తి తగ మందన బై అబ్రి మత్తురు ఊర్ గిర్ జరసి భక్తి తగ మందన సుధరే మంత. నన్ గిర్ బై హాతురే మత్తుం బత్తి జర సరి పీతెకి ఈతల్ మార్క్ పుట్టంత. మార్క్ పుట్వాల్ బతల్ చొకోట అంతేర్ బెయ్య ఇత్తెకి సందిరికునే 33 కోటి పేన్కున్ జన్మ సీత బెయ్య అందిద్దు. మమ్మట్టు బెయ్యన్ మరుంగ్సి మంతాట్. బయ్యన్ మరుంగ్సి మంతాట్. ఇద్గిర్ జర సూడట్ రెండు గోష్టి చొకోట్న వెహ్చెర్ మంతోన్. మగ గిర చొర వడకవల్ ఆయో, బతిన్కి వెహ్చెర్ మంతన్. మావూరు బోరే గిర్ మని సార్ కాయి, బోరే టీచర్ కాయి, బోరే ఆయి. మా సంప్రదాయం మాత్రం సుట్కీవా, మా పెర్స పేనిన్ జంగుబాయిన్ ఖచ్చితంగా సుట్కీవా. మావూరు కోయితుర్కిత్తెకే, ఆ పెర్స పేన్ జంగుబాయి ఇత్తెకే ఖచ్చితంగా సుట్కీవా, గ్యారంటీ సంప్రదాయం తాకన మావా కీవలిక్ నేకింగ్ మాత్రం ఖచ్చితంగా మరుంగ్వా. దుసరోనాంతే కాల్ కరవల్ సిలే, నమ్మట్ కోయితురు ఇత్తెకే దుసరోనా కాల్ కరవల్ రాయవాట్, మావా మమాట్ పెర్స పేన్ ఇత్తెకే డగ్గుర్. ఈ సంప్రదాయం మాత్రం మరుంగ్వా. ఇగే అదేన్ సాటి ఇతల్ కట్టెత మందిర్ గి తయారు కీతల్ బోరే వాసి సూడవల్ మత్తే గిరే నాలుగు సగనా మూర్తింగ్ మందంత. బై ఖరే మాయవేకి ఇగే సూడ్సి కరి కియవచ్చు. బతి మా కోయితురు మావతున్ మాత్రం నేకితున్ మరుంగ్మటు ఇంజెర్ వెహ్వల్ ఆసెర్.
నేడు ఇది వాయిపేటు మారుమూల ప్రాంతం ఇది. ఈ సిరికొండ మండలతల్ 12 కిలోమీటర్ మనంత. ఇగే మా కినక శంభు స్వామి, మన చంద్రపూర్ మహంకాళి ఓను పర్మిషన్ మత్త. గత 10-20 సంవత్సరాల భక్తుల్కు ఇగే వాసి మొక్కుల్కు తీర్చేర్ మంతేర్. మా జాతిత మూలవాసుల్కు ఆందట్ కాబట్టి ఇండియాదగా బెగ్గగిరి మనిర్ మా ఆదివాసుల్కు కాళీ కంకలి బయ్యన పీటితే మమ్మల్ని జన్మాతటు మా ఆదివాసుల్కు. ముఖ్యంగా ఈ శంభు స్వామి ఇంజెర్ ఓనా మేందొడే వాసి ఇగే స్థిరంగా నన్ మనంతోన్, ఈ జాగా నాకు పసంద్ వాత ఇంజెర్ స్వామిని వెహ్చి ఇగే మన్మలాత. గత 20 సాల్కునల్ మావురు మొక్కుల్కు బోనే బోనే ఆపద వాతే గిరే, ఎడ్యుకేషన్ పరంగా గిరే, బోరేంగే జాబున్ పరంగా గిరే, బద్గిరి పరంగా ఇష్యూస్, జనరల్ ఇష్యూస్ తీసి వాంతెర్ ఇగే. మా సమాజం ఎక్కువ ఇగే వాయో. ఆనే దుసరా జాతి గిరే చాలా కులాల్కు ఇగే వాసికును మొక్కులు తీర్చే మంతెర్. నేండు ప్రపంచంనగా మా ఆదివాసీగా ముఖ్యంగా మమ్మల్ని ప్రకృతి నమ్సికును జీవించేర్ మంతట్ ఇచ్చో సాల్కున. అదే ప్రకృతిగా మనం మున్నే పోయానా, మా సమాజం ముందు మంచి మెసేజ్ సియానా ఇంజెర్ స్వామి చార్ధామ్ యాత్ర కీతోర్ ఇండియాదగా. చార్ధామ్ యాత్రదగా బతల్ ఆత ఇత్తెకే నేపాల్ దగ ఉంది పశుపతినాథ్ నగా ఉంది, నేపాల్ దగ ఈతల్ ఉంది కట్టెత విగ్రహం, కట్టెత మందిర్ మంత. అది మందిరు సూడ్సి స్వామిని ఉంది ఆలోచన వాత కి నన్ గిరే నా స్టేట్ నగా మా ఆదివాసులకు బోరే చేయాలి కీమకి బతి వెడిల్కునల్ తరతరాల్కునల్ మా రాజుల కాలం నల్ నేటికి వేరి ఉంది కట్టెత మందిర్ కీతెకే తేనుంది మంచి మెసేజ్ మా ఊరుకున్ దాంత. ఉండే ఇది బై పవిత్రమైన మందిర్ ఆందు. బర్లితెకే ఇగే ఆనవాయితీగా బవే చప్పుల్ తర్వలాయి, బవే దుసరా జాతితురు వాతే గిరే ఇగే కట్టుబడి మనంత కాబట్టి ఇగే బోనే అలౌ కియురు జనరల్గా. మా సాంప్రదాయబద్ధంగానే ఇగే ప్రతి సంవత్సరం చైత్రిగా ఏప్రిల్ మానద్గా పాంజి మనంత, పాంజి తెకే మా పూజ మనంత, బ్రహ్మోత్సవం మనంత. మా శ్రీ మహాకాళి బ్రహ్మోత్సవం నగా నాలుగు మూలల్కు నల్గిరే, వేరే స్టేట్ నల్గిరే భక్తులు వాసి ఇగే పూజ కీంతేర్. ప్రతిరోజు ఇగే పూజ కార్యక్రమం తాకంత, పోద్రేక్ సక్రేక్ మా నియమ నిష్టల్తే. కాబట్టి ఇద్దెన ప్రత్యేకత బతల్ మంత ఇంజెర్ ఇత్తెకే మొత్తం టేకు కర్ర వాడతెర్ ఇగే. ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఫారెస్ట్‌కును అనుకూలంగా బదైతే వడి దూందడితే అర్థదే మర్ర మత్త అదేనే తచ్చికును సేవ్ కీసి ఇర్సి ఇచ్చోం సాల్కునల్ తేనుంది పశుపతినాథ్ నగ సూడ్సికును ఆనే ఇగే ఉంది మా సంస్కృతిత మందన, మా సాంప్రదాయాలకునగ బవైతే మమ్మట్ నమ్ముకుంటంటే ప్రకృతిగా అవి జీవరాశులకును ఇగే మమ్మట్ చిత్రం దోసన ఇన్వల్ ఆలోచనతే తన ఉంది వార్డెను, తనగిరి వార్డే కామ్ కీతోర్ కాబట్టి తనకున్ పూర్తిగా తేన్ పొర్రొ అవగాహన మంతకి ఈ చిత్ర బద్ దోసన. నాలుగు కుంకునగా మావ నాలుగు సగన కొమ్మును ఉంది ఇత్తెకే నాలుగు దిక్కునకు బద్దు మంత, మా సార్వీర బద్దు, ఏడువీర బద్దు, సీవీర బద్దు, నాలువీర బద్దు ఇంజెర్ చిహ్నం గిర్ దొసి మంత రోపో. ఇదు నేటికి వేరి నమ్మడిగిరే వాసి సామిని ఇద్ బతల్ ఇంజెర్ ఇత్తెకే ఇదు మావ నాలుగు సగన ఆందు ఇంజెర్ వెహవల్ ఆత. సరే, బద్గిరు ఇంకే మంత ప్రపంచం నగా ఇది మెసేజ్ బారి వోయవల్ ఇంజెర్ ఇత్తెకే మా సాంప్రదాయం, మా కట్టుబడి, మాకున్ మా సాంప్రదాయమే బద్గిరే ఇన్వల్ తాకన ఇన్వల్ దృష్టితే ఇర్సి నేండు సమ్దిరే దుసరో కల్చర్ they సొంజెర్ మంతెర్ ఇన్వల్, మా ఊరు కాండిర్ కరిసెర్ సిల్లుర్ ఇన్వల్ ఉంది బుద్ధిత, ఉంది ధార్మిక్ నగా ఉంది తాకన, సమాజం నగ నమ్మటు మూలవాసుల్క్ అందటు, ప్రపంచం నగ నమ్మటు ఏల్కుంతురు మాన్లిర్, యుద్ధాలు కాయి జరుగుసీతెర్, తొల్లె రాజుల కాలం మత్త, ఆనే మనవల్ తరాల్కును, మా యువకుల్కును ఈతలు ఉంది భక్తిత మా ఊరు ఉంది మార్గంని దాయన ఇంజెర్ బచ్చురే సాల్కునలు ప్రయత్నం జరిగిసేర్ మంత, సామి కీసెర్ గిరి మంతోర్ కాబట్టి ఈతల్ గిరి ఉంది సూడుసి దునియా మొత్తము అరే విర్గే గిరి ఇచ్చోర్ కళాకారు మదంతెర్ ఇంజెర్ మెసేజ్ ఉంది దాయర్ ఇంజెర్ సామిన ఉద్దేశం మంత కాబట్టి నేండు ప్రపంచమే మొత్తం సూడ్సేర్ మంత. ఈ వారం 15 రోజులకునల్ ఆతోన్ నన్ ప్రతి మీడియాదగ సూడ్సే మంతోన్, టీవీ ఛానల్ నగ సూడ్సే మంతోన్. అరే బెగెన్ దోమకి ఇది స్టేట్ నగన సిలే ఈతలు ఉంది ఒక మారుమూల ప్రాంతం నగ ఒరో సామి తయారు కీతోర్ బెరే ఇన్వలు గోష్టి నేండు ఢిల్లీ అవనల్ కేంజ వాసేర్ మంత. కాబట్టి నా ఉచరే వేవల్ మంత. సమ్దిర్కు రామ్ రామ్.
మావ గుర్జనార్, ఈసుర్గూడ, గుడిహత్నూర్ మండల్, మాకున్ పేను చొకట్ ఆశీర్వాద్ సీంత ఇంజెర్ మమ్మొట్ వాసేర్ మంతోం. సమ్ది సామి ఇచ్చోర్ ఆశీర్వాద్ మస్త్ దోస్తోర్, మస్త్ గుడి పేంద ఆశీర్వాద్నే చొకట్ కీతోర్. మాకు చొకట్ దిసంత ఇంజెర్ సామిన్ येवनल ఆశీర్వాద్ వాసేర్ మంతోం సామిన్గా. ఓ, దుయినతురు వాంతే, చొకట్ కీతోర్ సామి, లంగ్ లంగ్ నూరు వాంతే, సామిన ఆశీర్వాద్నే వాసేర్ మంతోం ఇది.